హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందర రావడానికి ముఖ్యమైన విషయం, రంగారెడ్డి జిల్లా ఆమన్గల్లో మరి ప్రజ్ఞ హై స్కూల్కు సంబంధించినటువంటి మరి వాళ్ళకు భోజనానికి సంబంధించినటువంటి ఏదైతే బకాయి గవర్నమెంట్ బిల్లులు
సార్, మా దాంట్లో 610 మందిలో దాదాపు 80% మా పిల్లలు SC ST పిల్లలే ఉన్నారు. ఆ పిల్లల్ని గత ప్రభుత్వాలు స్కాలర్షిప్ ద్వారా వాళ్ళకి అమౌంట్, డే స్కాలర్ అయితే 28,000, హాస్టల్ అయితే 42,000 అమౌంట్ ఇచ్చి వాళ్ళకు బుక్స్ కానీ, నాణ్యమైన భోజనం కానీ, ఉచిత విద్య మొత్తం దీని ద్వారానే మేము
చదువుతాడు బాబు నువ్వు.
8 సంవత్సరాలు అవుతుంది.
కొనసాగిస్తాం సార్.
8 సంవత్సరాల నుంచి ఏనాడు ఇలా జరగలేదు. మాకు 8 సంవత్సరాల నుంచి మొత్తం ఫ్రీ ఇన్స్టిట్యూషన్. ఇప్పుడు దసరా తర్వాతకి మేము స్కూల్కి వచ్చాము, తాళం వేసింది.
లాకేసారు.
ఇప్పుడు మేము ఎలా చదువుకోవాలి?
మాకు అన్నీ కప్పియాలంటున్నాం.
మాకు అన్నీ రప్పియాలి. ఇప్పుడు మేము చదువుకోవాలని అనుకుంటున్నాము.
సారు లాకేసారు.
సార్ వాళ్ళు లాకేశారు, మేము ఎలా చదువుకోవాలి?
సంవత్సరం నుండి మా పాపని హాస్టల్ పంపించాము. కానీ అప్పటి నుంచి ఫీజులు అడగలేదు, ఏమీ అడగలేదు. ఇప్పుడు మాకు ఫీజులు అడుగుతుండ్రు, లాకేసి లోపల రాణిస్తలేరు. మా బకాయిలు రావట్లేదు, ఏం రావట్లేదు. మా బకాయిలు వస్తే కంపల్సరీ మేము పిల్లల్ని తీసుకుంటాం, లేకుంటే మీరు తీసుకెళ్ళమని చెప్తుండ్రు. లాకేసిండ్రు ఆల్రెడీ, బయట పిల్లలు నిలబెడుతుండ్రు. మా పరిస్థితి ఎట్లా? కావాలంటే మేము గవర్నమెంట్ ఏమైనా నిర్ణయం తీసుకొని వాళ్ళ బకాయి ఏందో రిలీజ్ చేస్తే పిల్లలు కూడా చదువుకుంటారు కదా. వాళ్ళ భవిష్యత్తు వేస్ట్ చేస్తుండ్రు, చదువు వెనుకబడుతున్నారు.
చదువు ఇంకా.
మళ్ళీ వేరే క్లాసులు ఇప్పుడు హాస్టల్ వాళ్ళు అంటే ఇప్పుడు హాస్టల్ వాళ్ళు వెనుకబడి పోతారు క్లాసెస్. మరి దానికి ఏమైనా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి, దాన్ని మేము ఖండిస్తాము. చర్యలు తీసి బకాయి ఏంటో రిలీజ్ చేస్తే మా పిల్లలు పంపిస్తాం.